Hi friends, welcome to our channel. పాల తాలికలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా హాఫ్ బౌల్ సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. ఈలోపు తాలికలకు కావాల్సిన పిండి కలుపుకుంటాం కదా, ఈలోపు నానిపోతాయి. సగ్గుబియ్యం బాగా నానితే త్వరగా ఉడుకుతాయి. బియ్య పిండి రెండు కప్పులు ఫుల్గా పోసుకోవాలి. ఫుల్గా రెండు కప్పులు పోసుకున్నాక కొంచెం బెల్లం, పావు కప్పు బెల్లం అయితే సరిపోతుంది. సాల్ట్ కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను తడిపిండి తీసుకోలేదు, పొడిపిండే తీసుకున్నాను. మీకు కావాలంటే తడిపిండి కూడా వాడుకోవచ్చు, ఏదైనా ఒకలానే వస్తుంది. బాగా కలుపుకోవాలి. బెల్లం అనేది ఎక్కడ కనిపించకూడదు, మెత్తగా తురుముకొని వేసుకోవాలి బెల్లం. చూడండి పిండి ఎలా ఉందో, అంటే పొడి పి పొడి పిండి కదా, రఫ్గా ఉంది. ఈ లోపల సగ్గుబియ్యం కావాల్సిన వాటర్ పోసుకొని సగ్గుబియ్యం ఉడకబెట్టుకుందాం. ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్న వాటర్లో పోయాలి సగ్గుబియ్యం. పాల తాలికలు చేయడం నాకు అస్సలు రాదండి. ఏదో యూట్యూబ్లో అలా అలా చూసి మళ్ళీ నేనే యూట్యూబ్లో పెడుతున్నాను అనమాట. బాగా ఉడకాలి సగ్గుబియ్యం. ఎక్కడున్నా నాకు మాత్రం వంట తప్పట్లేదండి. అత్తగారింటికి వెళ్ళినా పుట్టింటికి వచ్చినా ఎక్కడైనా వంట మాత్రం తప్పట్లేదు. సగ్గుబియ్యం అలా బాగా ఉడికిపోతే పైకి తేలుతాయండి. పైకి తేలినాయి అంటే ఉడికిపోయినట్టే. సగ్గుబియ్యంలో వచ్చే వాటర్ కొంచెం ఉడికిన వాటరు మనం పిండిలో పోసుకొని కలుపుకుంటే తాలికలు అనేవి విరగవు. సగ్గుబియ్యం బాగా ఉడికిపోయాక అవి చూడండి పైకి తేలినాయి కదా, ఉడికినట్టే సగ్గుబియ్యం. ఉడికిపోయినాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సగ్గుబియ్యంలో వాటర్ స్ట్రెయిన్ చేసి పిండిలో పోసుకోవాలి. మనకి తగినన్ని పోసుకోవాలండి వాటరు, ఎక్కువ అవ్వకూడదు, అలా అని తక్కువగా ఉండకూడదు. పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. చక్రాల గిద్దలు ఉంటాయి కదా, వాటిలో అయినా వేసుకుని నొక్కితే వచ్చేలాగా ఉండాలి పిండి. హాట్గా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఒక గెరటి తీసుకొని తిప్పాలి. తర్వాత మనకి పిండి కలిసిపోయాక చేతితో బాగా కలుపుకోవాలి.
బెల్లం వేయడం వల్ల తాలికలు అనేవి సప్పగా ఉండవు, తీపిదనం వస్తాయి. లేదంటే బెల్లం వేయకపోతే బాగా సప్పగా అనిపిస్తాయి. వాటర్ సరిపోతే పర్వాలేదు, సరిపోకపోతే ఇంకొంచెం పోసుకొని కలుపుకోండి. పిండి అనేది అలా సాఫ్ట్గా రావాలి. నెయ్యి అప్లై చేసుకొని తాలికలు అనేవి తయారు చేసుకోవాలి. లేదు చక్రాల గిద్దలు ఉన్నాయంటే ఆ చక్రాల గిద్దలకు కూడా నెయ్యి అప్లై చేసుకొని వాటిలో చక్కగా పెట్టేసుకొని చేసుకోవచ్చు. నెయ్యి అప్లై చేసుకుంటే చక్కగా నీట్గా వస్తాయి, లేదంటే చేతికి అతుక్కుపోతాయి అన్నమాట. చక్రాల గిద్దల్లో అయితే అలా బాల్ లాగా చేసుకొని వేసుకొని చేసేసుకోవచ్చు. అన్ని తాలికలు అలా రెడీ చేసుకోవాలి. వీడియోలో ఉన్నట్టు ఇలా రెడీ చేసుకోవాలి అన్ని తాలికలు. పాలు పోసుకుందాం. ఇందాక ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, వాటిలోనే పాలు పోసేసుకోవాలి. టూ ప్యాకెట్ పాలు, అంగన్వాడీ పాలు అండి. అంగన్వాడీ పాలైనా సరే బాగా వస్తాయి. సగ్గుబియ్యం, సేమియాలు ఇలా పాల తాలికలకి ఎలాంటి వాటికైనా అంగన్వాడీ పాలు అనేవి క్రీమీ క్రీమీగా బాగుంటాయి. మీకు నచ్చకపోతే మామూలు పాలైనా పోసుకోవచ్చు, ప్యాకెట్ పాలు.
రావద్దు, నువ్వు అక్కడే ఉండు.
లేదంటే తెచ్చుకుని ఆవు పాలు, గేదె పాలు ఏవైనా పోసుకోవచ్చు.
పాలు పోసి మరిగిన
పాలు బాగా మరిగిపోవాలండి. పాలు మరిగాక కొంచెం పిండి తీసుకోవాలి. పాలు అంటే చిక్కదనం రావాలి కదా, ఆ పిండిలో వాటర్ పోసుకొని వేస్తే చిక్కదనం వస్తాయి. తాలికలు ఇలా రెడీ చేసుకున్నవి ఫస్ట్ హాఫ్ వేసుకోవాలి. హాఫ్ వేసుకున్నాక టూ మినిట్స్ తర్వాత మిగతా హాఫ్ వేసుకోవాలి. అప్పుడు కొంచెం బాగుంటుంది. అంటే సగం ఉడికాక సగం వేసుకుంటే అతుక్కోవన్నమాట. ఫస్ట్ చేసుకున్నవి వేసేసుకుంటున్నాము. తాలికలు వేసాక గరిటె పెట్టి ఊక తిప్పకూడదండి. ఫస్ట్ వేసినవి టూ మినిట్స్ అయింది, తర్వాత మిగతావి కూడా వేసేస్తున్నాను. గరిటెతో తిప్పకూడదు, కాకపోతే మీకు చూపించడానికి ఫస్ట్ వేసినవి చూపిస్తున్నాను. చూడండి ఎలా వచ్చాయో. అలా సపరేట్ సపరేట్గా అయిపోతాయి. ఇవి కూడా వేసుకొని కొంచెంసేపు ఉడికాక బెల్లం వేసుకోవాలి. ఫస్ట్ తీసుకున్న పిండి ఉంది కదా, దాంట్లో వాటర్ పోసుకొని చిక్కదనం కోసం అండి ఇవి. ఒక దగ్గరే పోయకూడదు, చక్కగా నీట్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
మొత్తం కలిపేసుకొని కొంచెం గరిటె పెట్టి ఓగా తిప్పకూడదండి, స్లోగా కొంచెం తిప్పాలంతే. తాలికలు కానీ ఇలా రెండు ముక్కలు అయినాయి అంటే గరిటెతో అనగానే విరిగిపోయినాయి అంటే ఉడికిపోయినట్టే. ఇక బెల్లం వేసుకోవచ్చు. బెల్లం తురుముకొని పెట్టుకొని వేసుకోవాలి. గడ్డలు గడ్డలుగా ఉంటే త్వరగా కరగదండి, అడుగు మాడిపోయిద్ది. తురుముకొని పెట్టుకొని వేసుకోవాలి. బెల్లం వేసి కొంచెం ఇలా స్లోగా తిప్పాలి, గట్టిగా తిప్పామంటే విరిగిపోతాయి. బెల్లం కరిగే లోపల డ్రై ఫ్రూట్స్ అన్నీ రోస్ట్ చేసుకుందాము. ఫస్ట్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి కొంచెం కాగాక అందులోనే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. మీకు కావాల్సిన ఏవ ఏవైనా వేసుకోవచ్చండి డ్రై ఫ్రూట్స్, మీకు ఇష్టం. నేను మాత్రం నా దగ్గర ఉన్నాయి త్రీ ఐటమ్స్ ఉన్నాయి, అవి మాత్రం వేస్తున్నాను. బాదం పప్పు సన్నగా తురుముకొని వేసుకుంటున్నాను. జీడిపప్పు ఇంకా కిస్మిస్ కూడా మామూలుగా వేసుకుంటున్నాను. జీడిపప్పు రెండు రెండు ముక్కలు వేసుకున్నాను. ఫస్ట్ బాదం పప్పు వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. బాదం పప్పు కొంచెం టైం పడుతుంది కదా, అందుకని బాదం పప్పు కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేపుకుంటున్నాను. బాదం పప్పు వేపుకున్న తర్వాత మిగతా రెండు కూడా వేసేస్తాను. మీకు నెయ్యి నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. మా ఇంట్లో మాత్రం మా అమ్మ నాన్న అసలు నెయ్యి వేస్తేనే తినరండి. నెయ్యి కాదు వేరేది ఏదో వేసామని చెప్పి వాళ్ళని మాయ చేసి తినిపిస్తాం అన్నమాట. తిన్నా కానీ మా అమ్మ నాన్న ఎలా పసిగడతారు కానీ అమ్మ నెయ్యి వేసారు ఖచ్చితంగా వేసారని చెప్తారు. ఫ్రై అయినాయి కదా, లైట్గా బ్రౌన్ కలర్ వస్తున్నాయి. జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకుందాం. జీడిపప్పు కిస్మిస్ వేగిపోతే కిస్మిస్ కొంచెం ఉబ్బుతాయండి, అవి వేగిపోయినట్టే. కిస్మిస్ ఉబ్బి వేగిపోతే దాంట్లో వేసేసారు వేసేసుకోవడమే. కొంచెం చల్లారాక వేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయి చూసారా కిస్మిస్ ఎలా ఉబ్బాయో. దాంట్లో వేసేసుకొని కలుపుకోవడమే. యాలక్కాయలు కూడా దంచుకొని వేసుకుందాం. నాలుగు యాలక్కాయలు దంచి పెట్టి దంచి పెట్టి వేసుకుంటున్నాను యాలక్కాయలు.
అంతేనండి, పాల తాలికలు రెడీ అయిపోయాయి. వేడి వేడిగా సర్వ్ చేసుకొని తిని ఎలా ఉందో చెప్తాను. చూసారా ఎలా ఉన్నాయో తాలికలు? విరక్కోకుండా అలా వచ్చాయంటే చక్కగా పర్ఫెక్ట్గా తయారైపోయినట్టే. ఇలా ఉన్నప్పుడే దింపుకోండి, మరీ చిక్కగా అయిపోతే దగ్గరకు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా లూజుకున్నప్పుడే దింపుకుంటే ఇంకా చల్లారేసరికి చిక్కబడతాయి. తిని ఎలా ఉందో చెప్తా. హాట్గా ఉంది బాగా. స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. తాలికలు కూడా ఉడికాయో లేదో తిని చూద్దాం. తాలికలు చక్క పర్ఫెక్ట్గా వచ్చాయండి. స్వీట్ కూడా బాగానే సరిపోయింది, ఎందుకంటే బెల్లం వేసుకున్నాం కదా. అదే బెల్లం వేయకుండా చేసుకుంటే చప్పగా ఉండేవి. Like, share, subscribe. Love you all.